ఎవడో శుద్ధపు చెప్పండి. ఎలా దాదాపు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి గెలిచింది. ఈయన నా ముందే కట్టుకొని రేపు ఎన్నికల కోసం పెట్టుకుంటాను. నేను బయటకు వెళ్తే రోజు రోజు 1,00,000 రూపాయలు వస్తాయి. వాళ్ళ ఇంటికి వచ్చారంటే డీజిల్ కూడా అయిపోతాయి.
లిక్కర్ సిండికేట్ నిర్వాహకుల నుండి తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామెల్ మామూళ్ల వీడియో అంటూ ఒక వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతోంది. ఎన్నికల్లో కోట్లు ఖర్చు పెట్టా రికవరీ కావాలి, మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేస్తానో లేదో తెలియదంటూ ఆ వీడియోలో మాటలు వినిపిస్తున్నాయి. రోజుకు 1,00,000 ఖర్చు వస్తుందని, డీజిల్కు కూడా డబ్బులు లేవని, ప్రభుత్వం ఇచ్చే జీతం అస్సలు సరిపోవట్లేదని అక్కడున్న వారితో చెబుతున్నట్లుగా ఆ వీడియోలో ఉంది.
విన్నారా?
నా మాట వినని వారి సంగతి చూస్తానంటూ బెదిరిస్తున్నట్లుగా వీడియో బాగా వైరల్ అవుతోంది.
గట్టే ఉంటుంది పరిస్థితి. నేను నా ఆఖరి 2000 నా జేబులో మిగిలితే గడప ఇచ్చి
అక్కడున్న వారెవరో ఇదంతా సీక్రెట్గా కెమెరాలో రికార్డ్ చేశారు. సోషల్ మీడియాలో ఇప్పుడు ఈ వీడియో బాగా వైరల్ అవుతోంది.
2000 డీజిల్ ఏమంటే మా పిఏ దగ్గర నాకు అకౌంట్ ఉంది.
ఇంకోటి అది ఇప్పుడు ఎస్వీ ఆయన ఉంది కదా సార్. కానీ ఏదున్నా లోపల లోపల అందరితో కలిసిపోవాలి. ఆయన ఏదో బయట నుంచి ఫోన్ చేసి రా ఒకసారి ఫోన్ అంటే కాబట్టి ఆయన కొంచెం
నేను ఇంకోటి, నా మర్యాద వాళ్ళకు తెలిస్తేనేమో మంచిగా ఉంటుంది నాకు. నాతో మర్యాద తీసుకోకపోతే వాళ్ళు బేమర్యాద అవుతుంది.
అదే మీరు అదేదో
ఈ దేశం ఎవడే సంసారి చెప్పండి, ఎవడు సంసారి చెప్పండి,
అవును సార్.
ఎవడో శుద్ధపు చెప్పండి. ఎలా దాదాపు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి గెలిచింది. ఈయన నా ముందే కట్టుకొని రేపు ఎన్నికల కోసం పెట్టుకుంటాను. నేను బయటకు వెళ్తే రోజు రోజు 1,00,000 రూపాయలు వస్తాయి. వాళ్ళ ఇంటికి వచ్చారంటే డీజిల్ కూడా అయిపోతాయి.
మొన్న చూసినాం కదా మొన్న
మొన్న చూసాను సార్. మొన్న చూసినాం.
మా ముందే మీరు డబ్బులు తీసుకురు, అది ఇది చేసారు.
ఆడ వస్తారు కదా.
అయితే ఏమైంది, అన్యవాడ పోయినాంగా ఆడ అయితే బండి దూరం ఉంది, బొమ్మ దగ్గర ఉంది, మీరు నడుచుకుని ముందుకు వెళ్ళిపోయారు.
అవు అవు
డబ్బులు లేవు టైంకి, ఇది పెట్టుకోను. అప్పుడు నేనే ఇచ్చినాక మనోడు ఆడు పోయినాక ఏ ఇంత ముందుకే 50,000 కట్టుండే కానీ అప్పుడే తక్కువ చేసినాం లెక్క పెట్టి 5-10 వేలే మిగిలినాయి ఆడు పోయాడు.
అవునా, విన్నారా?
నేను పరిచయమైన
గట్టే ఉంటుంది పరిస్థితి. నేను ఈ గిట్లా ఈ చిల్లర చిల్లర వచ్చి ఈ బర్కది కూడా ఉండే నాకు ఎరకది.
అవును సార్.
అది ఏదో మెయింటెనెన్స్,
ఏదైనా పుల్లి కొట్టాలి, పుల్లి కొడితే అది మనకు రేపు వస్తుంది. కానీ ఇవన్నీ మన చిల్లర ఖర్చుకే, నాగార్జున మెయింటెనెన్సే.
అదే మెయింటెనెన్స్కి.
నాకు డైలీ ఒక డీజిలే 7,000 రూపాయలు డీజిల్ కాస్తుంది నాకు. నాకు వచ్చే జీతం కూడా నేను లెక్క చూసినా అయిపోయింది. ఎవడు ఉండడు. నేను మొన్న 50,000 కట్ట తీసుకొని పోయినా, ఇంటికి వచ్చాక 5,000 లేవు. నా ఆఖరి 2,000 నా జేబులో మిగిలితే గడప ఇచ్చి వచ్చిన 2,000 డీజిల్ లేవంటే మా పిఏ దగ్గర నాకు అకౌంట్లో ఉన్నాయి సార్, నేను కొట్టిస్తాను కుట్రా అని చెప్పి.
సార్.
అదే ఆ రోజు పిఏ అన్న బండి ఆడు బండ్లు ఉన్నట్టున్నాయి, ఒక 5,000 బదులు అని తర్వాత ఇస్తా అంటే ఇచ్చిన. తర్వాత నాకు ఇచ్చేటప్పుడు చూసేవారు మున్సిపల్ ఆఫీస్ కానీ నాకు ఇచ్చారు. ఏదో వెళ్ళకుండా అయినా కట్ట సార్ పొద్దునే వేసుకొచ్చాయి అంటే ఏడుంటాయా అన్న అయిపోయినాయి.
అంతే అంతే.
అయితే ఎస్పీ ఆయన ఏంది
నేను కూడా కట్ట కార్లో పెట్టుకున్నా.
అదే చూసిన అందుకే ఎస్పీ ఆయన ఏ విషయంలో కూడా మాకు సహకరిస్తలేదు సార్.
సహకరించకపోతే ఆయనకు మనం కూడా సహకరించాం, సహకరించగాని తర్వాత సంగతి చూడాల్సి వస్తుంది.
కొంచెం కొంచెం మీరు అటు కన్ను పెట్టాలి. ఇంకోటి ఆ బెల్ట్ షాపులు ఉన్నాయి కదా, ఆయన ఏ రేటు ఉన్నాయో ఆ బెల్ట్ షాపులు ఎటు పోతుంది అది చూసి జర సిఐ గారు చెప్తే ఇక అది ఒక గంట కనిపెడితే మేము అట్లనే కొంచెం సేఫ్ అవుతాం.
తప్పకుండా
ఏ విషయంలో మాకు సహకరిస్తలేరు. సిండికేట్ అయిదామంటే కాలే, ఏ మాకు ఇట్లా ఇవ్వాలి అట్లా ఇవ్వాలి, బయట వాళ్ళకి ఎట్లా ఇస్తారమ్మా అంటే మేనేజ్మెంట్ లోకల్ వాళ్ళు చూసుకోవాలి. అదే నాకు ఇవ్వాలంటే బయట వాళ్ళకి ఇస్తాం, మళ్ళీ మనం ఏం చేస్తాం? కాదన్న ఏ రకంగా చెప్పినా కానీ మేము కాము అట్లయితే అని చెప్పి సర్లే ఇవన్నీ మనకు కొత్త కొత్తగా వచ్చినాయి షాపులు, అనుభవం లేదు పెద్దగా. మీరు ఒక మాట సిఐ గారు జర కనిపెట్ట అంటే సరిపోతుంది.
చెప్తా.
ఎందుకంటే మీరు ఇచ్చి వచ్చారు మీ పెద్ద అది కాదు మాదేముంది, మేము ఎప్పుడు చేసినాం పెద్ద బిల్డప్ ఇచ్చారు అనుకో, పార్ట్నర్ల ముందు మేము ఇక ఇది అవుతాం.
చిన్నతనం అవుతారు కాదు,
చిన్నతనం అయితే.
నవల పాట అవుతుంది ఇక.
రేపు గుద్ద మీద నువ్వు దూరం దాని కథ ఏం కావాలో వాడు ఎంత లక్షిపోయావు.
అదే అండి.
ఇప్పుడు అవతలకి ఎవడని చెప్పినా నాకు ఫోన్ చేసి దమ్ముండాలి కదా.
అవు
అవును. అవును సార్.
అవతల ఎంపీనో ఎమ్మెల్యేనో లేకపోతే ఇంకేదో ఏవో చేసిరనుకో, ఇటు తెస్తే వాళ్ళ కథ కూడా ఇదే ఉంటుంది కదా.
అట్లుంటుంది, ఏ రూట్ పోయేటోళ్ళు ఆ రూట్లో పోతారు.
ఇప్పుడు నేను అదనగా పోయినసారి మీరు 15 ఎట్లా చేసారో నేను గట్టిగా చేయమని చెప్పాను, లేకపోతే నాకు కొత్తగా క్రియేట్ చేయమని కూడా చెప్పలేను,
అవును సార్.
అంతే సార్.
కొత్తగా నాకు చేయమని చెప్పలేను. Right, okay Nagarjuna.
Right
ఒక ఫోటో ఒక ఫోటో సార్ బయట.
కదా అలా రమ్మను అన్న కూడా దిగుతారా?
కానీ పని చేయను నాకు.